Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియో ముందు వీడియో పోస్ట్ చేశాం కదండి, దానికి కంటిన్యూషన్ బ్లాగ్ అనమాట. సో ఆ వీడియో ఎవరైనా చూడకపోతే ఒకసారి చూడండి, ఛానల్లోనే ఉంది. సో దాని కంటిన్యూషన్ అది చూస్తే ఈ వీడియో అనేది క్లియర్గా అర్థమవుతుంది. అందరూ చికెన్ రెసిపీ అడుగుతున్నారు కదా, సో ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను చూడండి.
ఈరోజు మా ఆవిడ నాకు చికెన్ ఫ్రై చేస్తుంది. ముందుగా ఇదిగో ఇలా అయితే ఉడకబెట్టుకుంటుంది, తర్వాత క్లియర్గా చూపించిద్ది అనమాట. అది కొబ్బరి పొడితో చేస్తుంది. ఎలాగేంటి అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసిద్ది, ఏమేమి వేసుకోవాలి క్వాంటిటీస్తో సహా. ఏంది మా అమ్మ, నేను అసలు ఏం అనలేదు మా నిన్ను. ఓరి బాబు, అసలు ఏం అనడానికి లేకుండా అయిపోయింది. నిన్ను కింద పడుకొని బోర్ల పడుకొని ఏడిచి ఇదిగో ఇప్పుడు వచ్చిందండి. బాండి హీట్ ఎక్కింది. ఇదిగోండి గింజలు అయితే వేపుతుంది. ఈ లోపే నేను ఇవి కోసుకుంటాను. కొబ్బరి కూడా పోయినానే.
మార్నింగ్ అంతా చాలా హడావిడి అయిపోతుందండి. పొద్దున్నే ఈయనకి ఫుడ్ ప్రిపేర్ చేయడం కానివ్వండి, లక్కీ గాడి ఫుడ్ కానివ్వండి, ప్రిన్స్ అమ్మకి స్కూల్కి పంపించిన తర్వాత ఆమె క్యారేజ్ పనులు కానివ్వండి, చాలా అంటే చాలా హడావిడిగా అయిపోతుంది. ఒక్క 1 అవర్ అండి గజిబిజి గజిబిజిగా అయిపోతుంది. అసలు ఏ పని ఎప్పుడు స్టార్ట్ చేయాలి ఏంటి ఏం అర్థం కావట్లేదు. సో కొంచెం ఎంత ఎర్లీగా లేసినా కూడా అది ఉంటానే ఉంది. ఇవాళ ఎర్లీగా లేసి వాళ్ళు చేశాను అనుకోండి, మళ్ళీ రేపటికి లెగవడానికి అవ్వట్లేదు, అది అలా అయిపోతుంది. డే బై డే ఖచ్చితంగా లేట్ అయిపోతుంది అనమాట. అలా ఈరోజు నాది హడావిడి అంటే హడావిడి మార్నింగ్ రొటీన్ వ్లాగ్ అని చెప్పుకోవచ్చు. సో ప్రిన్స్ని అయితే స్కూల్కి పంపించేసాము. తర్వాత కొంచెం ఫ్రెష్ అయిన తర్వాత వంటగదిలోకి వచ్చేసి వంట అయితే ప్రిపేర్ చేస్తున్నాను. లక్కీగాడు ఆకలికి చికాకు చికాకు చేస్తున్నాడు అనమాట. ఇంకా కొంచెం కదిలిచ్చినా కూడా గట్టి గట్టిగా ఏడుస్తుంది. సో ఆకలి మీద ఉంటేనే అట్లా బిహేవ్ చేస్తూ ఉంటుంది, లేదంటే నిద్రకు వస్తేనన్నా అట్లా బిహేవ్ చేస్తూ ఉంటుంది. సో ఆమెకైతే ఫుడ్ అయితే ప్రిపేర్ చేసి పక్కన పెట్టేస్తాను, అది కొంచెం చల్లారాలి. ఇంక ఈయనకి రోజు రొటీన్గా తినే ఫుడ్ తినేసి నాలుక కొట్టేసింది అనమాట. అసలు తినాలనిపించట్లేదు అన్నాడు. అందుకే ఎండు కొబ్బరి పొడి వేసేసి కొంచెం ఫ్రైలా చేస్తున్నాను. ఇలా అయితే చాలా ఇష్టం మ్యాగీకి. కొబ్బరి పొడి కూడా తినొచ్చు అనమాట.
సో
ఇవాళ చికెన్ ఫ్రైలోకి కొంచెం కొబ్బరి పొడి, ధనియాలు, చెక్క, లవంగ, ఇలాచి, ఇంకా ఎల్లుల్లి అండ్ కారం అవి వేసి మిక్సీ అయితే పెట్టేసి పక్కన పెట్టుకున్నాను ఆ పౌడర్ అయితే. ఇప్పుడు ఫ్రైకి అయితే రెడీ చేస్తాను అనమాట. కొంచెం మందపాటి బాండి పెట్టేసుకొని శనగ నూనె, నేను శనగకాయ నూనె వాడుతున్నాను అనమాట. అది ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసిన తర్వాత ఆయిల్ అంతా బాండికి పట్టించేసి ఫస్ట్ సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేసుకోవాలి. ఆనియన్స్ని బాగా దూరగా వేయించాలి. ఇక్కడ మాది పంపు పగిలిపోయిందండి బయట పైపులో. ఆ పని మీద నాగి అయితే బయటికి వెళ్ళారనమాట. ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నాను కానీ దానికి సంబంధించిన సామాన్లు తీసుకురావడానికి బయటికి వెళ్ళారు. ఆయన ఏ టైంకి వస్తాడో ఏంటో, మళ్ళీ ఇంత ప్రిపేర్ చేశాక వేడి చల్లారాక తినబుద్ధి కాదనమాట. ఇంకోటి అందులోటి చలికాలం పొద్దు పొద్దున్నే, సో 10 లోపు అసలు ఏం తినకుండా వాటర్ మీదే ఉండాలి. 10 తర్వాత ఈ ఫుడ్ తీసుకోవడం అనమాట. ఇంకా 10 అంటే 11 ఆ టైం వరకు తినొచ్చు. ఇంక వేడి చల్లారిపోయిద్దేమో అన్న ఈ టెన్షన్ ఒకటి, ఆయన ఏ టైంకి వస్తాడు, ఇది లేట్ అయిపోయిద్దేమో, ఈ అన్నిటితో గజిబిజిగా చేస్తూ ఉన్నాను. పక్క లక్కీ గడు ఏడుస్తున్నాడు, ఏడుస్తున్నట్టే ఉన్నాడు. ఇంకా అలా అనమాట. ఇందాక దాకా ఉన్నాడు కదమ్మా అప్పుడే వెళ్ళిపోయాడా అని అనుకుంటారేమో, ఆయన ఉండి లక్కీ నాకు అప్పచెప్పేసి వెళ్ళిపోయారు. ఇంకా ఫోన్ స్టాండ్కి పెట్టేసుకొని వీడియో నేను తీసుకుంటూ ఉన్నాను అనమాట. మధ్యలో ఒకసారి వచ్చి వెళ్ళాడు. మళ్ళీ పనిముట్లు తీసుకురావడం అంటే పైప్ కనెక్షన్స్కి సంబంధించిన పైపు చెప్పు ఒకటి పెట్టాలండి దానికి అడ్డుగా. సో పేరగని చెప్పులు గట్టిగా ఉంటాయి చెప్పు చూడండి, అవి పెట్టాలి. దాని చెప్పులు తీసుకురావడానికి ఇంకేవో క్లాంపులు మిస్ అయిపోతే మళ్ళీ అవి తీసుకురావడానికి అలా తిరుగుతూ ఉండే అనమాట ఆయన. ఇంకా కర్రీ విషయానికి వస్తే ఫస్ట్ ఆనియన్స్ వేగిన తర్వాత మనం ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న కొబ్బరి మసాలా ఉంది కదా, అది బాగా వేగనీయాలి. కొంచెం ఆయిల్ ఎక్కువగానే పట్టిద్ది. ఆయిల్ వేసుకుంటూ మంచిగా అడగంటకుండా కలుపుతూ ఉండాలి. అక్కడే ఉండాలండి, లేదంటే కొబ్బరి వెంటనే అడగంటి మాడిపోతూ ఉంటుంది. సో సన్నగా తరిగి పెట్టుకున్న చికెన్, బోన్లెస్ చికెన్ తీసుకొచ్చుకున్నారు. ఆయనకు బోన్స్ అంటే ఇష్టం ఉండదు మా ఆయనకి. సో బోన్లెస్ చికెన్ తీసుకొస్తే ఆ చికెన్ని కొంచెం పసుపు ఉప్పేసి ఉడకబెట్టేశాను. ఇంకా ఉడికిన చికెన్ అయితే ఇందులో వేసేసుకున్నాను. కొంచెం వేగిన తర్వాత ఇందులో ఉప్పు కలిపేసుకొని మంచిగా వేపుతూ ఉన్నాను. సిమ్లో పెట్టేసి దగ్గరుండి వేపుతూ ఉంటే చాలా బాగా మెత్తగా ఉండిద్ది ముక్క, మంచిగా మసాలా అంతా పట్టిద్ది అనమాట. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఖచ్చితంగా ఇది ట్రై చేయండి. ఇంకా కొంచెం మనం ఆది మరిచినా కూడా ఇదిగోండి ఇలా అడుగంటిద్ది. అంతగా ఏం అడగంటలేదు, బట్ కొంచెం అడుగంటింది. సో మన దగ్గరే ఉండి చూసుకుంటే బెటర్ అనమాట. మొత్తానికి మా ఆయనకి నచ్చిన చికెన్ ఫ్రై అయితే ఇవాళ చేసి పెట్టాను అనమాట. ఇదైతే కొంచెం ఇష్టంగా తింటాడు, ఇందులో ఉన్న మసాలా అన్న కూడా చాలా ఇష్టం అనమాట ఆయనకి. సో ఆయనకు కావాల్సినట్టుగా ప్రిపేర్ చేసి అయితే పెట్టాను. రాత్రి రోటి పచ్చడి చేశాను కదండి, ఆ రోటి పచ్చడి ఇంకా మా ఎదురాంటికి కొంచెం, మా ఫ్రెండ్స్ కొంచెం, అందరికీ తలా కొంచెం ఇచ్చేసాను అనమాట. నేను ఒక్కదాన్నే నేను తినలేనంత పచ్చడంతా మళ్ళీ ఇదైపోయిద్ది అని చెప్పేసి తలా కొంచెం పెట్టేసి టేస్ట్ ఎలా ఉందో చెప్పమన్నాను. అందరూ 10 out of 10 ఇచ్చారనమాట మార్క్స్. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. రైస్లో వాళ్ళంతా ఉప్పు వేసుకుంటారు కదా, అందుకే నేను ఉప్పు కొంచెం చూసుకొని తక్కువే వేసి ఇచ్చాను అనమాట. ఇక్కడ గుడ్లు పొయ్యి మీద పెట్టడానికి ఆ స్టవ్ వెలిగిస్తుంటే బాండి అంటుకుంది. బాండి అంత మందంది కదండి, స్కిన్ ఇలా చీలిపోయింది, మధ్యలోకి లోపల ఉండే తెల్లదరి కూడా కనిపించింది అనమాట, అంత బాగా కాలింది. సో అదే చూపిస్తున్నా, కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎంత హడావిడిలో ఇంకా అది జరుగుతూ ఉంటుంది. ఇంకా మొత్తం అయితే మీల్ ప్లేట్ రెడీ చేస్తున్నాను. ఇంకా న్యూట్రిషన్ ఆవిడకి ఫోటో పెట్టాలి కదా, మనం ఏం ఫుడ్ తీసుకుంటున్నాం ఏంటనేది ఎవ్రీ మీల్ది ఫోటో పెట్టాలన్నమాట ఆవిడకి. సో నేను తీసాను, ప్లేట్ రెడీ చేసిన తర్వాత ఆవిడకైతే ఫోటో పెట్టాను. ఇది చల్లారిపోయిద్దాం అన్న టెన్షను, లక్కీగాడు ఏడుస్తున్నాడు, ముందు వాడికి తినిపించాలన్న టెన్షన్ ఉంది. సో మీల్ ప్లేట్ అయితే రెడీ చేసి పక్కన పెట్టేసుకొని ఇంకా ఫోటో అయితే తీసి ఆవిడకి పెట్టేశాను. ఇంకెప్పుడు వస్తే అప్పుడు ఆయన తింటాడు. ముందు లక్కీ గాడి ఆకలి తీర్చాలని చెప్పేసి ఇంకా లక్కీ గాడిని ఎత్తుకొని అయితే వాడికి ఫుడ్ తినిపించడానికి కూర్చున్నాను. ఇంకా వాడు ఫుడ్ అనగానే వచ్చేసాడు అనమాట. పిల్లలు అంతే ఇలాగే ఉంటారు, నా పిల్లనే కాదు. సో ఇంకా వాడైతే బుద్ధి కూర్చొని ఆకలి మీద ఉన్నాడు అనుకోండి మంచిగా తినేస్తాడు. కొంచెం ఆకలి తక్కువగా ఉంటే ఆడుకుంటూ తింటాడు. అసలు ఆకలి లేదనుకోండి అస్సలు పట్టించుకోడు, ఎంత బలవంతంగా పెట్టినా బయట కూసేస్తూ ఉంటుంది అనమాట. సో అలా ఇంకా వాడికైతే తినిపించేశాను ఫుడ్. ఇష్టం ఉన్న ఫుడ్ అనుకోండి ఇంకో కొంచెం మంచిగానే తింటుంది అనమాట. కొంచెం ఇష్టం లేనిదైతే తినదు. ఈలోపు నాగి కూడా వచ్చేసారనమాట.
చూడండి ఫ్రెండ్స్, ఈరోజు నాకు అది క్లియర్గా చూపించడం కుదరలేదు. ఆ టైంకి నాకు పనుండి బయటికి వెళ్ళాను. ఈసారి దాంట్లో క్లియర్గా షేర్ చేస్తాను అది ఎలా ఉంది ఏంటి అనేది. చికెన్ ఫ్రై కొబ్బరితో, 4 రకాల గింజలు, ఇందులో నువ్వులు కూడా ఉంటాయి, క్యారెట్, కీరా, బాయిల్డ్ ఎగ్. ఈరోజు బాగుంటుంది. ఇందులో బోన్స్ అనేది ఏమి ఉండవు, మొత్తం మెత్తటి పీసులేనమాట. ఇలా ఒకే తినేస్తా. ఇంకా వాల్నట్స్, బాదం, పిస్తా. రోజు నచ్చేలాగే ఉండదు కానీ ఈరోజు నచ్చేటట్టుంది. మొత్తం అన్నీ తినే ఐటమ్సే అన్నమాట. చికెన్తో సహా మొత్తం. కొబ్బరి ఫ్రైతో తినచ్చు, ఏం కాదు. కాకపోతే శనగ నూనె వేసుకుని తినాలన్నమాట. బాగుంది ఈరోజు టేస్ట్, హ్యాపీగా తినేయచ్చు. రోజు తినడానికి ఏడవాలి, ఈరోజు అవసరం లేదు.
నేను రెసిపీ వీడియో తీసానన్న విషయం ఆయనకు తెలియదులేండి, అందుకే అలా మాట్లాడారనమాట. నేను క్లియర్గానే తీసాను, కాకపోతే ఇంకా ఆయన ఉంటే ఇంగ్రీడియంట్స్ మొత్తం అందులో వేసేవి కాన్సర్ మొత్తం క్లియర్గా తీసేవాళ్ళు అనమాట. బట్ అది మిస్ అయ్యాడే అని చెప్పేసి ఆయన చెప్పుకొచ్చాడనమాట. సో మొత్తానికి ఆయనకు నచ్చిన ఫుడ్ ఉంది కదా, కొంచెం ఇష్టంగా తిన్నాడు ఇవాళ. ఆ మసాలా కూడా మంచిగా ప్రతి పీస్కి అంటించుకొని అంటించుకొని కడుపు నిండా తిన్నాడు. చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. కొంచెం ఈ 1 వీక్ నుంచి అసలు వైట్ రైస్ తిన్నదే లేదు. కొంచెం ఈ 2 డేస్ నుంచి దాని మీదకి మనసు పీకుతుందంట, వైట్ రైస్ తినాలి తినాలని. కొంతమంది పెట్టారు, ఇది తినే వయసు అమ్మ తినండి అట్లా ఉండకండి అని చెప్పేసి పెడుతున్నారు. కానీ ఒక్క నెల అండి, నెల నెల 15 రోజులు, లేదంటే మా అంటే 2 నెలలు, దాని తర్వాత మళ్ళీ యథావిధిగా ఆయన తినొచ్చు అనమాట. సో గట్టిగా 2 నెలలు కష్టపడితే ఆయన పొట్టంతా తగ్గిపోయిద్ది. ఇంకా అందుకోసమే ఈ డైట్ అనమాట, అర్థం చేసుకుంటారనుకుంటున్నాను. ఇంకా ప్రిన్స్ అమ్మకైతే లంచ్ ప్రిపేర్ అదే లంచ్ కడుతున్నాను అనమాట. వెనకాలే కదా, సో వేడివేడిగా అప్పటికప్పుడే లంచ్ కట్టుకొని తీసుకొని వెళ్ళి ఇచ్చేసి వచ్చాను అనమాట. తినిపిస్తాను అంటే లేదు మమ్మీ నేను తింటాను అంది. సో తనకైతే లంచ్ కట్టేసి నేనే వెళ్ళి ఇచ్చేసి వచ్చాను. మళ్ళీ ఆయన పంపించారనుకోండి ఫుడ్ తినడానికి ఆయనకు లేట్ అవుద్ది, అందుకే నేనే వెళ్ళి ఇచ్చొచ్చాను. సాయంత్రం వెళ్ళి ఆయన తీసుకొచ్చారు.
అమ్మని తీసుకెళ్ళడానికి స్కూల్ దగ్గరికి వచ్చాం. లక్కీ వాడు నేను. అరే లక్కీ, సాయంత్రం అయిందండి, 4 అయింది. ప్రిన్స్ అమ్మ కోసం వచ్చాం అనమాట. లక్కీ హాయ్ చెప్పమా. Hi friends.
ఆ? నీ డ్రెస్సే. వాళ్ళని కూడా రమ్మను. ఏమైంది?
నా వల్ల కాదు.
ఆ? నా వల్ల కాంతే పిల్ల ఆ పాట. ఈ బ్యాగ్ జిప్ ఫెయిల్ అయిందండి, చెప్పాగా వేయించాలి. అప్పుడు దాకా ఇలాగే ఉంటుంది. మా అన్నయ్య వాళ్ళ అబ్బాయి మొబ్బిన వాళ్ళని కూడా రమ్మని రా. వస్తున్నారా? క్లిప్ బ్యాగ్స్ కావాలా? సరే కొందాం. మా బామ్మర్ది వాళ్ళ పిల్లలు వాళ్ళు. రండి రండి.